నమస్కారం. మన NMC channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన NMC ఛానల్లో మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే మన చేతికున్న ఈ 5 వేళ్ళు, ఓకే, ఈ 5 వేలు దేనికి సూచిస్తాయి అనే టాపిక్ మీద వస్తున్నాను. ఈ 5 వేళ్ళు కూడా ముఖ్యంగా ఇది విద్యార్థులకి బాగా గుర్తుంచుకోవాల్సిన టాపిక్ కాబట్టి నేను విద్యార్థుల కోసం చెప్తున్నాను. అలాగే యూత్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెలియని ప్రేక్షకులు కూడా, చూసే ప్రేక్షకులకు కూడా ఉపయోగపడతాయి. ఈ 5 వేళ్ళు రివర్స్ యాంగిల్లో వస్తే కనుక మనం మామూలుగా చూస్తే ఇలా కౌంట్ చేస్తాం, కానీ ఇలా వస్తున్నా నేను. ఓకే, చిటికిన వేలు, ఉంగరం వేలు, మధ్య వేలు, చూపుడు వేలు, బొటన వేలు. ఓకే, దీన్నే ఇంగ్లీష్లో small finger, ring finger, middle finger, index finger and thumb అంటారు, రైట్? ఓకే, ఇది చిటికిన వేలు దేనికి సూచిస్తుందంటే పాటలకు సూచిస్తుంది. ఈ ఉంగరం వేలు దేనికి సూచిస్తుందంటే ఆటలకు సూచిస్తుంది. మధ్య వేలు దేనికి సూచిస్తుంది అంటే చదువులకు సూచిస్తుంది. ఈ చూపుడు వేలు దేనికి సూచిస్తుంది అంటే పనులకు సూచిస్తుంది. అలాగే ఐదోది ధ్యానం గురించి. ఓకే, ఇది ఐదో వేలు గురించి మాట్లాడుకునే ముందు ఒక్కొక్క వేలుకి ఉన్న ప్రత్యేకత ఏంటో నేను వివరిస్తూ ఉంటాను. మొదటిగా చిటికిన వేలుకి వస్తాను. ఓకే, సాధారణంగా మన వాడుక భాషలో కానీ ఇంకెక్కడైనా కానీ చూసుకున్నట్లయితే చిటికిన వేలు మనం దేనికి వాడతాం? వాష్రూమ్ పర్మిషన్ తీసుకోవడానికి కానీ, ఇంకో దానికి కానీ, లేదా వాష్రూమ్కి వెళ్తున్నానని చెప్పుకోవడానికి కానీ వాడతాం. కానీ అదేంటంటే చాలా తప్పు. ఓకే, మనం చిటికిన వేలు అనేది దేనికి అనేది అంటే ఆటలు. చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి ఆటలు అనేవి బాగా ఉండాలి. ఆ ఫిజికల్ గేమ్స్ బాగుండాలి. ఈ రోజుల్లో సెల్ ఫోన్ వచ్చి బద్దకస్తులను చేసింది, కానీ ఈ ఆటలు అనేది ఎంత బాగుంటే పిల్లలు అంత ఆరోగ్యంగా ఉంటారనమాట. ఓకే, ఇది చిటికిన వేలు సూచించేది. రెండోది ఉంగరం వేలు. ఈ ఉంగరం వేలు ఏంటి? సాధారణంగా అందరూ కూడా ఉంగరం వేలు దేనికి వాడతారంటే ఉంగరాలు పెట్టుకోవడానికి, ఎంగేజ్మెంట్లకి, అలాంటి వాటికి వాడతారు. ఇది ఎంగేజ్మెంట్ కోసం వాడతారు, రైట్? అది ఎందుకు చెప్పమంటారా? ఇప్పుడు మిగతా ఏ వేలుకైనా సరే మీరు ఉంగరం తొడిగి ఇలా విడదీయడానికి ట్రై చేయండి, ఇది దేనికి అది విడుతుంది, కానీ ఇది మాత్రం విడవదు. ఓకే, ఎందుకు విడవదు? ఎందుకు విడదంటే దీన్ని విడదీయలేం బలవంతంగా, దీని మీద స్ట్రెస్ పడిపోతుంది. అందుకనేసి ఆ ఉంగరం వేలు మనం విడదీయలేం. ఓకే, ఈ ఉంగరం వేలు దేనికి సూచిస్తుంది? ఇప్పుడు పిల్లలకి పాటలకు సూచిస్తుంది. ఆటలు ఎంత బాగుండాలో పాటలు కూడా అంత బాగుండాలి. పిల్లలు దేవుడి పాటలే అవ్వచ్చు, సినిమా పాటలే అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. ఏ పాటలతో ఎంత చక్కగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి. వాళ్ళలో కొంతమందికి టాలెంట్లు ఉంటాయి, ఆ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలన్నమాట. ఓకే, ఇది పాటలు. ఓకే, ఈ పాటలు అనేవి ఎంత ఉపయోగమో తర్వాత తర్వాత మీకే అర్థమవుతుంది. చాలామందికి పాటలు రాసే టాలెంట్ ఉండొచ్చు, చాలామందికి పాటలు పాడే టాలెంట్ ఉండొచ్చు, చెప్పలేం. ఎవరు ఏ ఏ కాయలో ఏ విత్తనం ఉందో, అది ఏ చెట్టుకి ఏ కాయ వస్తుందని మనం డైరెక్ట్గా చెప్పలేం కదా, అదనమాట. ఓకే, మూడోది మధ్యవేలు. మధ్యవేలు దేనికి సూచిస్తుంది? చదువుకి. మనం పిల్లల్ని ఎంత వీలైతే అంత బాగా చదివించాలి. ఓకే, చదువు ఈ రోజుల్లో చదువుకోకపోతే కనుక అసలు వాడంత శుద్ధపప్పు ఇంకెవరు లేనట్టే లెక్క అని వాడుక భాషలో అంటారు. మనం వాడకూడదు ఇక్కడ ఛానల్లో, కానీ చెప్తున్నాను, చదువు అనేది ఎంత ఉపయోగం అంటే చాలా మంచిది. వేమన కవి కూడా చెప్పారు చదువులో ఉన్న గొప్పతనం. అలాగే చాలామంది శతకాల్లో చెప్పారు. చాలామంది ఎన్నో వేమన శతకాలు, ఆ శతకాలు అంటూ ఎన్నో చెప్పారు. ఎంతో ఉపయోగపడతాయండి. మరి దాన్ని బట్టి మనం చదివించుకోవాలి. ఓకే, 4 చూపుడు వేలు. దీన్ని సాధారణంగా దేనికి వాడతామండి మనం? ఎదుటివాడిని బెదిరించడానికి వాడతాం. ఎలా అంటాం, వార్నింగ్ అంటాం. కానీ అది చాలా రాంగ్. అంటే వాడుక భాషలో అలా చేస్తారు, కానీ నిజానికి ఇవి చూపుడు వేలు అని దేనికి సూచించాలంటే మనం చేసే పనికి సూచించాలన్నమాట. బెదిరించడానికి సూచించకూడదు, పనులకు సూచించాలి. పనులు మనం చేసే ప్రతి పని కూడా ప్రతి దానికి ఒక గొప్పతనం ఉండాలి. ప్రతి పని నీ యొక్క శ్రమతోనే కూడుకుని అవ్వాలి. ఇప్పుడు నేను ఎంత కష్టపడి చెప్తున్నానన్నా ఇది నా శ్రమ, నా యొక్క ఇది అంతా కూడా నేను చెప్తున్నాను లేదా అంటే ఈ వేలు నాకు నువ్వు చేసే పని గొప్ప పని అవ్వాలి అని చెప్పడానికి కోసం మనం ఈ చూపుడు వేలు వాడతాం. ఈ ఐదో వేలు వచ్చేసరికి ఏంటండి? Thumb finger. Okay, దీన్నే బొటన్ వేలు అంటారు. దేనికి వాడతామంటే ధ్యానం కోసం వాడతాం. చాలామంది నీళ్ళు ఇవ్వా అని అడుగుతారు. ఎస్, అది తప్పులేదు. వాటర్ కోసం ఈ సింబలే చెప్తారు, ఏదో వాడతారు సరే, కానీ ధ్యానం కోసం వాడతాం. ఈ ఒక్కసారి ఈ 5 వేలుని మీరు పూర్తిగా గమనిస్తే ఈ వేలు లేకుండా మీరు ఈ నాలుగిటితో ఏ పని చేయలేరు. ఒక గ్లాస్ పట్టుకోగలరా? లేరు. ఒక ముద్ద తినగలరా? ఐదో వేలు లేకుండా తినలేరు. ఇలా తినాలి, సరిగ్గా తినగలవా? తినలేరు. అందుకే అప్పట్లో ద్రోణాచార్యుడు ఏకలవ్యుణ్ణి అదే అదే ఏకలవ్యుడిని బ్రొటన్ వేలు అడుగుతారు. ఎందుకు? అసలు నిజానికి ఆ గురువే నేర్పలేదు ఆయనకి విలువిద్యలేమి. ఆయన బొమ్మగా పెట్టుకుని ఆయన ఎక్కడో చూసి ఆయన బొమ్మగా పెట్టుకుని ఆయన ధ్యానం చేసుకుంటూ అలా నేర్చుకున్నాడు. కానీ అర్జునుడి కన్నా కూడా బాగా వేస్తున్నాడు అని చెప్పేసి అప్పుడు గురుదక్షిణ నీకేమేమంటావు అని ఏకలవ్యుడు అడిగితే ఆయన నీ యొక్క బ్రొటన్ వేలు ఇమ్మని అడుగుతారు. ఈ బ్రొటన్ వేలు ఎందుకు ఇప్పించుకుంటాడంటే ఈ బ్రొటన్ వేలు లేకుండా ఇలా 4 వేలతో ఇలాగైతే ఎవరు బాణాలు వేయలేరు కదా. దీని సపోర్ట్ లేకుండా బాణం వేయడం అనేది కష్టం. అలాగే దీని యొక్క సపోర్ట్ లేకుండా ఈ 4 వేలతో బలి చేయలేము. అందుకే ఈ 5,000 యొక్క మెయిన్ concept ఏంటంటే ఇది బాగుంటేనే ఈ 4 బాగుంటాయి. అంటే ధ్యానం బాగుంటే నీ ఆటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటే నీ పాటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటే నీ చదువు బాగుంటుంది, ధ్యానం బాగుంటే నీ పనులు బాగుంటాయి. అలాగే ధ్యానం ఉంటే అన్నీ సక్రమంగా నెరవేరుతాయి అన్నమాట. ఓకే, ఇది నా యొక్క ఆత్మజ్ఞానంలో నేను నేర్చుకున్నాను. నేను మౌనంలో ఉంటూ నేర్చుకున్న concept అనమాట ఇదంతా. మౌనంలో ఎన్నో అద్భుతమైన మెసేజ్లు వస్తున్నాయి. నేను 3 నెలలు మౌనం ఉందాం అనుకున్నాను, ఉంటున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను. కానీ ఈ మెసేజ్ని మన ఛానల్ ప్రేక్షకులందరికీ తెలియాలి, మన ఛానల్ చూసే వాళ్ళందరూ తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. కావున Nature Meditation Channel, మన NMC channel చూసే ప్రేక్షకులందరినీ నేను కోరుకునేది ఒకటే, ధ్యానం చేయండి, చక్కగా హ్యాపీగా మీ లైఫ్ లీడ్ చేసుకోండి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, ఒప్పుకుంటాను. అలాగే నేను మన NMC ఛానల్ని చూసే ప్రేక్షకులు మరొక విషయం కోరుకుంటున్నాను. వీలైతే ఎన్ని మొక్కలు నాటగలిగితే అన్ని మొక్కలు నాటండి, చెట్లను పెంచండి, ప్రకృతి మాతను కాపాడండి. దాన్ని యొక్క చెట్లను కానీ మొక్కలు కానీ తుంచి వేస్తుంటే మీ తర్వాత తరాలు ఎంత ఇబ్బంది పడతాయో మీకు తెలియట్లేదు. ఓకే, ఇది నేను మౌనంలో ఉండి నేను చెప్పాలనుకున్నాను, అంతేగాని నేను ఒకరిని విమర్శించాలని కాదు. ఓకే, ఈ 5 ఫింగర్స్ concept మాత్రం బాగా అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ధ్యానం బాగుంటేనే పాటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటేనే ఆటలు బాగుంటాయి, ధ్యానం బాగుంటేనే చదువు బాగుంటుంది, ధ్యానం బాగుంటేనే మన పనులు బాగుంటాయి, ధ్యానం బాగుంటేనే సర్వం బాగుంటుంది. అంటే ఈ 5 వేల్లో ఈ బొటన్ వేలు ఎంత ప్రత్యేకమైందో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా ఈ 5,000 గురించి తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇది 5 ఫింగర్స్ concept అనమాట. నాకు ధ్యానంలో ఇన్నర్ నుంచి వచ్చింది మెసేజ్, నేను నేర్చుకున్నది మీ అందరికీ పంచుతున్నాను. కాబట్టి మన NMC channel చూసే ప్రేక్షకులు అందరికీ కూడా నేను కోరుకునేది ఒకటే, దయచేసి నేను చేసే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.